అందరికీ నమస్కారం అండి. పితృపక్షాలు మనకి ఇప్పుడు రాబోయే రోజుల్లో వస్తున్నాయి కాబట్టి అసలు పిండ ప్రదానము ఎలా చేయాలి, పెద్దవాళ్ళకి అసలుకి ఏ తిథిన చేయాలి, చనిపోయిన వాళ్ళ thidhi మనకి తెలియనప్పుడు మనం ఏ తిథుల్లో పెట్టాలి, ఎవరెవరికి పెట్టాలి, స్త్రీలు చనిపోతే వాళ్ళకి ఎలా పెట్టాలి, సంవత్సర క్రితము చనిపోయిన వాళ్ళకి ఇప్పుడు పితృపక్షాలప్పుడు అసలు పిండ ప్రదానం చేయొచ్చా, చేస్తే ఏ తిథిన పెట్టాలి, శాస్త్రోక్తంగా డీటెయిల్ వీడియో అన్నమాట ఇది. మీరు ఒకసారి చూస్తే, చివరి దాకా చూస్తే మీకు అర్థమవుతుంది వీడియో అనేది. పితృదేవతలకు అధిపతి అయిన శ్రీ మహావిష్ణువు అనుమతితో పితృదేవతలు భూలోకానికి వచ్చేసే పక్షమే మహాలయ పక్షం అండి. భాద్రపద పౌర్ణమి నుండి భాద్రపద అమావాస్య వరకు మహాలయ పక్ష పదహారు రోజులు నియమపూర్వకంగా పితృదేవతలకు తర్పణాల ద్వారా తృప్తిపరచాలి. మనము పితరులను తృప్తిపరిచే ఈ కర్మల ద్వారానే మనము పితృరుణం తీర్చుకునే అవకాశం ఉంటుంది. స్వర్గస్థులైన మాతాపితరుల కోసము ప్రతి వారు ఈ మహాలయ పక్షాల్లో శాస్త్రంలో విధించబడ్డట్టుగా పితృకర్మలను అయితే ఆచరించాలండి. తద్వారా మనము శ్రేయస్సును పొందుతాము. తర్పణ సమర్పణలో మూఢాచారాలను వదిలి వైదిక విధానంలో విధంగా పితృకార్య నిర్వహణ వరకు పూర్తిగా ఉపవాసంతో ఉండి దర్భను అనామిక వేలుకు ధరించి శ్రద్ధగా భక్తి భక్తిగా మంత్రపూర్వకంగా ఐదుగురు బ్రాహ్మణులతో నిర్వహించి పితృదేవతల క్రతువును పూర్తి శాకాహారంతో ఆకలిని తీర్చటమే ఈ మహాలయ పక్ష ముఖ్య ఉద్దేశం అండి. పితృదేవతలకు అధిపతి అయిన శ్రీ మహావిష్ణువునకు పితరులకు మధ్య మాంసాలను నైవేద్యంగా పెడుతూ తీవ్రమైన పాపాన్ని ఒడగట్టుకుంటూ ఉన్నాము. మహాలయ పక్ష రోజుల్లో పితృకార్యాలను ఎలా నిర్వహించుకోవాలో స్కాంద పురాణంలో చాలా క్లియర్గా ఉంటుంది. పితృకార్యం అంటే ఒక యజ్ఞం అండి. మన పూర్వీకుల కర్మ పరిపక్వం కొరకు మోక్షం కలిగేందుకు తన రక్తం పంచుకొని పుట్టిన పుత్రులచే మూడు తరాల వారికి సర్వకారుణ్య తర్పణ విధి ద్వారా పితృరుణం తీర్చడం వల్లనే పితృదేవతలకు మోక్షం కలుగుతుంది. భాద్రపద బహుళ పాడ్యమి నుండి వచ్చే పక్షారంభమే మహాలయ పక్షము. పితృదేవతలను పూజించటం వేదకాలం నుండే మనకి ఆచరణలో ఉంది. భాద్రపద బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు ఊర్ధ్వరశ్మి నుండి పితృప్రాణం భూమిపైకి వ్యాపించి ఉంటుంది. వారి ఆత్మను తృప్తిపరచటానికి శ్రద్ధగా అర్పించేదే శ్రాద్ధం. మహాలయ పక్షాలలో వారసులు వదిలే తర్పణాల వల్ల పితృదేవతలకు ఆకలి దర్పులు తీరుతాయి.
సంతృప్తి పొందిన పితృదేవతలు ఆశీర్వాదం వంశవృద్ధికి కారణమవుతుంది. ప్రతి మనిషి పితృరుణం అనేది తప్పకుండా తీర్చుకోవాలి. దీనివల్ల పితరులకు ముక్తి లభిస్తుంది. సూర్యుడు కన్యారాశిలోకి ప్రవేశించగానే పితరులు తమ పుత్ర పౌత్రుల ఇంటి ద్వారా ముందుకు వస్తారని మహాలయ పక్షాలలో శ్రాద్ధ కర్మలు ఆచరించలేకపోతే దీవెనలు బదులుగా శపిస్తారని కూడా శ్రాద్ధం చేయటం వలన తృప్తి పొందిన పితరులు పితరులు దీవెనలు అమోఘవంతమైనవిగా ఉంటాయని చెప్తారు. ఆదరణపూర్వకంగా శ్రాద్ధ కర్మలతో సంతోషపెడితే తమ వంశ సంతతికి వారికి ఆయుష్ను, విద్యను, ధనాన్ని, సంతానమును, సమస్త సుఖాలు కలిగేలా ఆశీర్వదిస్తారంట. మహోన్నతం మహాలయం అంటారు. సాధారణంగా తండ్రి గతించిన తిథినాడే మహాలయం పెట్టడం ఉత్తమం. ఏ కారణం చేత అయినా అలా పెట్టడం వీలు కాని పరిస్థితిలో మహాలయ అమావాస్య నాడు పెట్టడమే శ్రేష్టం. గత సంవత్సరమే గతించిన వారికి భరణి లేదా పంచమి తిథుల్లో మహాలయం పెట్టాలి. భార్య గతించిన వారు నవమి నాడు మహాలయం పెట్టాలి. ఆ రోజున సుమంగళిగా గతించిన భార్యను తలుచుకొని ఒక సుమంగళికి భోజనం పెట్టి పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, చీర రవిక పెట్టి సత్కరించి పంపాలి. చిన్నపిల్లలు గతించిన వారు పన్నెండవ రోజున మహాలయం పెట్టాలి. ఇక ప్రమాదాల్లో కానీ ఆత్మహత్య చేసుకొని మరణించిన వారికి అమావాస్య ముందు రోజున మహాలయం పెట్టాలి. మహాలయం పెట్టే కర్త శుచిగా స్నానం చేసి దర్భలతో చేసిన ఉంగరాన్ని ధరించి శ్రద్ధగా, భక్తిగా, మంత్రపూర్వకంగా ఐదుగురు బ్రాహ్మణులతో ఈ మహాలయ పితృకార్యాన్ని అయితే నిర్వహించాలి. ఐదుగురు భోక్తలు ఎందుకంటే పితృదేవతలకు అధిపతి శ్రీ మహావిష్ణువు కనుక విష్ణుదేవతా ప్రీత్యర్థం ప్రథమ భోక్త, యమపుత్రులైన విశ్వదేవతల ప్రీత్యర్థం రెండవ భోక్త, తండ్రి తాత ముత్తాతల ప్రీత్యర్థం మూడవ భోక్త అనమాట. తల్లి తండ్రి తాత ముత్తాతల ప్రీత్యర్థం నాలుగవ భోక్త. చివరిగా తండ్రి తరపు బంధువులు, తల్లి తరపు బంధువులు, గురువులు, స్నేహితులు మరియు తక్కిన వారి ప్రీత్యర్థం ఐదవ భోక్త అనమాట. మహాలయ పితృకార్యాన్ని దక్షిణముఖంగా కూర్చొని హోమ, తర్పణ, పిండ ప్రదానాదులను అరటి ఆకులపై కానీ, దర్భా గరికపై కానీ, అవిసె ఆకుపై కానీ, తామర ఆకుపై కానీ నల్ల నువ్వులతో కలిపిన గూడా గూడా మిశ్రమ అన్నము చేమదుంపలతోనూ చెరుకు ముక్కలతోనూ పూర్తి శాకాహార నైవేద్యాలతో పితృదేవతల గౌరవార్థం అంజలి భక్తులై అత్యంత శ్రద్ధగా నిర్వహించి పిండములను కాకి కానీ గోవుకు కానీ లేదా అగ్నికి కానీ సమర్పించాలి. ఇందులో భాగంగా కాకి సమర్పిస్తే దీర్ఘాయువు, గోవుకు సమర్పిస్తే కీర్తి, అగ్నికి సమర్పిస్తే భోగప్రదం కలుగుతాయని స్కాంద పురాణంలో ఉంది. ఈ క్రతువును ఐదుగురు భోక్తలతో ఈ పితృయజ్ఞం జరిపించే ఆర్థిక స్తోమత లేని పక్షంలో కనీసం ఒక్క భోక్తతో అయినా ఈ mahalaya క్రతువును జరిపించాలి. మహాలయ పక్షం చేసే సమయంలో పేదలకు అన్నదానం చేస్తే అనంతకోటి యజ్ఞఫలం ప్రాప్తిస్తుంది. పితృదేవుళ్ళ మోక్ష క్రతువును ఆర్థికపరమైన కారణాల వల్ల చేయలేని వారు ఒక సద్బ్రాహ్మణునికి పెరుగును దానమిచ్చి శిరస్సు వంచి పాదాభివందనం చేసినా సరిపోతుంది. ఈ mahalaya క్రతువును ఇతర వర్ణ వివాహాన్ని చేసుకున్న వారు కానీ, వివాహేతర సంబంధాల వల్ల కానీ జన్మించిన సంతానం కానీ ఈ పితృకార్యం చేసే అర్హత అధికారం లేదు వాళ్ళకి. వీరికి శాస్త్రం వీలు కల్పించిందని చెప్పచ్చు. కనుక మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులకు విధి విధానాలతో పితృకర్మల క్రతువు నిర్వహించటం వారి పుత్రులుగా మన విధి, మన కర్తవ్యం, మన బాధ్యత. పితృదేవతలకు శ్రాద్ధ కర్మలను ఆచరించు తిథినాడు ఇంటి గుమ్మం ముందు ముగ్గు వేయనే వేయకూడదు. పితృయజ్ఞకర్తలు గుమ్మం దగ్గర నిలబడి ఉంటారు. పళ్ళెం మీద గరిటెతో శబ్దాలు చేస్తూ వంట చేస్తూ ఉండకూడదు. పితృదేవతలను ఆహ్వానించి తర్పణ విధులను నిర్వహించాలి. తిల తర్పణాలు గృహంలో నిర్వహించకుండా ఆరు బయట కానీ తులసి కోట దగ్గర కానీ నిర్వహించుకోండి. పిండ ప్రదానం మాత్రం గృహంలోనే నిర్వహించాలి. పితృకార్య సమయంలో దీపారాధనకు కొబ్బరి నూనెను మాత్రమే ఉపయోగించాలి. ఇవి అన్నీ ఏమీ చేయలేని వాళ్ళు ఆ thidhi రోజు పితృపక్షంలో పోయిన వాళ్ళ thidhi రోజు మీరు ఇంటి గుమ్మం ముందు ముగ్గు వేయకుండా అక్కడ నిలబడి వాళ్ళని తలుచుకొని మేము ఏమీ చేయలేము అని చెప్పి ఒక కన్నీటి బొట్టు రాల్చినా కానీ సరిపోతుంది. ఇక ఆడవాళ్ళు ఏం చేయాలి అంటే పితృతర్పణం అప్పుడు ఇంట్లో గొడవలు పడకుండా సైలెంట్గా ఆ పిండ ప్రదానం అయ్యేంత వరకు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే సరిపోతుంది. పిండ ప్రదానం అప్పుడు భోజనం పెడతాం కాబట్టి మనము పెద్దవాళ్ళకి భోజనం చేసేటప్పుడు ఆ బాండీలకి సౌండ్లు చేస్తాము, గట్టి గట్టిగా బాండీ మీద గరిటెతో కొట్టటము అలాంటివి ఏమీ చేయకుండా అసలు సౌండ్ లేకుండా మీరు వంట చేసి పెట్టండి. ఇంటి ముందు ముగ్గు వేయకండి. ఫస్ట్ దేవుడికి దీపారాధన చేసుకోండి, కానీ గంట మోగించకండి. ఓన్లీ పూలు పెట్టి దీపం వెలిగించి ధూపం పెట్టి ఈ నమస్కారం చేసుకున్న తర్వాత గంట మాత్రం దేవుడికి కొట్టకండి. తర్వాత పెద్దవారికి ధూపం వేసి దీపం పెట్టి ఇంకా పిండ ప్రదానం మీరు స్టార్ట్ చేసుకోండి. ఇంట్లో పెట్టుకోవచ్చు అండి, తప్పు లేదు. తులసి కోట దగ్గర కానీ ఆరు బయట కానీ పెట్టుకోవచ్చు. స్తోమత లేని వాళ్ళు ఇంట్లో సింపుల్గా అలా చేసుకొని బయట ఒక ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ ఆ రోజుకి సరిపడే అన్నం కానీ బియ్యం కానీ లేదా వండిన ఆహారమే కానీ మనము ఇవ్వచ్చు అనమాట. లేదంటారా ఇవన్నీ కుదరలేని వాళ్ళు, ఇంట్లో మేము చేయలేము కానీ స్తోమత ఉంది అన్న వాళ్ళు ఏదైనా సత్రాలకు వెళ్ళి ఆ సత్రంలో పనిచేసే వాళ్ళకి, అనాథ పిల్లలకి, వాళ్ళకి ఒక పూట భోజనానికి ఖర్చు కింద మీరు డబ్బులు ఇచ్చినా వాళ్ళని తలుచుకొని ఇస్తారు కాబట్టి మీరు చేసిందంతా వాళ్ళకే వెళ్తుంది. కానీ ఆ రోజు మీరు చేయాల్సింది ఉపవాసం. పితృకర్మ అయ్యేదాకా మంచినీళ్ళే తప్పించి ఎలాంటి ఆహారము తీసుకోకూడదు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఉదయాన్నే తెల్లారగట్టే పితృకర్మలు చేయకూడదు. కనీసం పదకొండు కానించి ఒంటి గంటలలోపు మీరు పితృకర్మలు చేసుకోవాలి. అది గుర్తుపెట్టుకొని పితృకర్మ అయిపోయిన తర్వాతనే మీరు భోజనాలు తినాలి. ఇది ఒకటి గుర్తుపెట్టుకొని పితృకర్మ పితృ రుణం అనేది మనం కంపల్సరీగా తీర్చుకోవాలి అండి. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.